ఎన్నో ఏళ్ల విద్యుత్ కష్టాలు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చొరవతో తీరనున్న లో వోల్టేజ్ సమస్య. మరో 45 రోజులలో ప్రజలకు అందుబాటులోకి రానున్న నూతన సబ్స్టేషన్, ఆనందం వ్యక్తపరుస్తున్న స్థానికులు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని మినకల్లు, సాల్మాన్పురం, పంచేడు గ్రామాలలో వోల్టేజ్ సమస్యలు మరో 45 రోజుల్లో తీరనున్నాయి. ఈ గ్రామాలకు ఎన్నో ఏళ్ల తరబడి లో వోల్టేజ్ సమస్యలతో విద్యుత్ మోటార్లతో రైతులు, గ్రామాలలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వద్దకు నాయకులు ఈ సమస్యను తీసుకుపోగా ఆమె వెంటనే స్పందించి విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాట్లకు తగు చర్యలు తీసుకుంది. ప్రశాంత్ రెడ్డి చొరవతో నూతన సబ్స్టేషన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మూడు గ్రామాల ప్రజలు విద్యుత్ సమస్యలు త్వరలోనే తీరబోతున్నందున ప్రజలు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రజలు ఏ సమస్యను తమ వద్దకు తీసుకుపోయినా వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేయడంతో ప్రశాంతిరెడ్డి పనితీరుకు నియోజకవర్గ ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.